హలో అండి, good morning, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ర్యాండమ్గా త్రీ డేస్ వ్లాగ్ అనేది మిక్స్ చేశాను అనమాట. ఇక్కడ చూపించేది ఒక బుల్లి అక్వేరియం అంట. ఒక న్యూ ఫ్యామిలీ మెంబర్ యాడ్ అయ్యారు నాకు. సో ఇది ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ మీద అరేంజ్ చేశాను. ఒక ఒక గ్లాస్ పాట్ లాగా ఉంది, మా ఇంట్లో గ్రాసరీస్ వేసేది. దాంట్లో ఒకటే కదా అని చెప్పి చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయి ఇందులో. సో ఇది సరిపోతుంది కదా అని ఇందులో వేసాను అనమాట. ఇది ఇది ఒక్కటే ఉండి చాలా బోర్గా ఫీల్ అవుతుంది కదా అని చెప్పేసి, అంటే రెండు ఉండేవి, ఒకటి చచ్చిపోయింది. సో ఈరోజు వెళ్దామని అనుకుంటున్నాను, ఇంకోటి తీసుకొస్తాం అనమాట ఇందులో వేయడానికి. ఆ చిన్న చిన్న పిల్లలు చూసారా, కొన్ని మూడు ఉన్నాయి అన్నమాట. నాలుగో ఐదో ఉండేవి, ప్రస్తుతానికి మూడు ఉన్నాయి. సో దీన్ని మార్చడానికి మాత్రం తలకిందులుగా తపస్సు చేసాం, ఓ ఎగిరిపోతూ ఉందన్నమాట. ఇందులో వేయడానికి మాత్రం చాలా ఇబ్బంది అయింది. ఇదనమాట న్యూగా ఉన్న ఒకటి యాడ్ అయిందనమాట. సో నేను చిన్న ఫంక్షన్కి వెళ్తున్నాను అనమాట, అందుకే రెడీ అయ్యి బయటకు వెళ్తున్నాను. ఆ ఫంక్షన్ ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇదేంటంటే కుకింగ్ ప్లస్ రొటీన్ వీడియో అనమాట. ఇక్కడ నేను లంచ్కి వచ్చేసి poolmakana curry చేస్తున్నాను అనమాట. ఇదేంటంటే ముందు ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేసేసి బౌల్లోకి తీసేసాను. ఇది కర్రీ ఇన్స్టెంట్గా చేసేయచ్చు, చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. ఒక మీడియము నాలుగైదు ఉల్లిపాయలు కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నాను. కర్రీ ఎంత బాగుంటుందంటే చపాతీలోకి, పుల్కాలోకి, రైస్లోకి మెయిన్ చాలా బాగుంటుంది. ఈజీగా ఎవరైనా మన ఇంట్లో గెస్ట్లు వచ్చినప్పుడు కర్రీ చేయాలని కంగారు పడాల్సిన అవసరం లేదు, ఈజీగా కుక్ చేసేసుకోవచ్చు. ఇది కాంబినేషన్ వంకాయతో ఎప్పుడూ వండలేదు. సో నీరు వంకాయలు రెండు ఉన్నాయన్నమాట, రెండు వంకాయలు రెండు టమాటాలు ఉన్నాయి. సో అలా పాడైపోతాయి ఎందుకని చెప్పేసి ఇలా కాంబినేషన్లో చేస్తున్నాను అనమాట. ఎప్పుడు ప్లెయిన్గా పూల్మకానే ఒకటే వేసేదాన్ని. సో ఇప్పుడు ఏంటంటే వంకాయ యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్ ఉందన్నమాట. ఉత్తిగా మనం కర్రీ తినేయచ్చు, అంత బాగుంది టేస్ట్. సో లంచ్కి వచ్చేసి ఇది ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఫంక్షన్కి వెళ్తున్నాను, ఇంట్లో వాళ్ళకి ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫంక్షన్కి వెళ్ళాం మనకి వంట తప్పదు. ఆనియన్స్ బాగా మగ్గిపోయిన తర్వాత టూ టొమాటోస్ కట్ చేసి ఇందులో వేసేసాను. ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు ఏంటంటే తెల్ల వంకాయలు అయితే మనకి టైం తీసుకుంటుంది, కానీ ఇవి చక్కగా ఈజీగా మగ్గిపోతాయి, పెద్ద టైం ఏం పట్టదు ఈ కర్రీ చేయడానికి, ఈజీగా చేసుకోవచ్చు. సో వంకాయ ముక్కలు కూడా వేసేసాను, రెండో మూడో ఉన్నాయన్నమాట మీడియం సైజు. సో అవి వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఒక టూ టు త్రీ మినిట్స్ మనం మూత పెట్టేసామంటే సాల్ట్ వేసేసి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఈజీగా మగ్గిపోతాయి. నీరు వంకాయలని అందుకే అన్నారేమో, చాలా తొందరగా చేసేసుకోవచ్చు ఈ కర్రీ. ఇప్పుడు సాల్ట్ వేసాను కదా, ఒక టూ టు త్రీ మినిట్స్ అలా మూత పెట్టేసి మగ్గించేస్తే టొమాటో ముక్కలు వంకాయ ముక్కలు మగ్గిపోతాయి. చూసారా, కలర్ చేంజ్ అయిపోయి చక్కగా మగ్గిపోయి ఇప్పుడు మనము నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళొచ్చు అనమాట. సో నేను ఇది ఏంటంటే three days Wednesday, Thursday, Friday three days vlog mix చేశాను అనమాట. సో కొన్ని కొన్ని అన్నీ క్లబ్ చేశాను ర్యాండమ్గా ఉంటుందని చెప్పేసి. సో ఒకటే వీడియో అంటే బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి అలా త్రీ డేస్ వ్లాగ్ అని ఇలా ప్లాన్ చేశాను అనమాట. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. కారం సరిపడిగా వేసుకోవాలి, ఎందుకంటే మా కారం చాలా ఘాటుగా ఉంటుంది, అందుకే తక్కువ వేస్తున్నాను. కారం ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోవాలి. అంటే స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసాను, అవి కారంగానే ఉంటాయి, అందుకే కారం తగ్గించి వేసాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ వేసిన సాల్ట్కి చూసుకొని వేసుకోవాలన్నమాట. ముందు సాల్ట్ వేసాను, ఇప్పుడైతే రాక్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూను చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను. చికెన్ మసాలా ఏ కర్రీకైనా మంచి టేస్ట్ వచ్చేస్తుంది. వెజ్ కర్రీస్లోకి మస్ట్ అండ్ షుడ్గా వాడతాను అనమాట. అండ్ ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి. ఇవి రెండు వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకుంటే, నేను ఉల్లిపాయలు మగ్గించేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం అనుకున్నాను, కానీ మర్చిపోయాను అనమాట. ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా మసాలాలు అన్నీ కూడా పట్టే విధంగా చక్కగా మిక్స్ చేసేసుకుంటే చక్కగా మసాలా పొడులన్నీ కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా వంకాయలకి టొమాటోకి బాగా పట్టే విధంగా. సో ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేస్తున్నా. ఇవి ఏంటంటే తెలుగులో తామర గింజలు అని కూడా అంటారు వీటిని. ఎప్పుడూ కూడా ప్యాకింగ్ పెద్దగా ఉన్నవి చూసుకొని తీసుకోండి, ఎందుకంటే చిన్న చిన్నవి పెద్దవి అన్నీ మిక్స్ చేసి ప్యాకింగ్ చేస్తారు. చిన్నవి ఉడకవు, పెద్దవి ఉడికిపోతాయి, రాళ్ళలా ఉంటాయి అన్నమాట చిన్నవి. ఎప్పుడు కూడా ట్రాన్స్పరెంట్గా ఉన్న కవరు పెద్దగా ఉన్నవి తీసుకుంటే అవి కర్రీ ఉడుకుతుందన్నమాట, అవి మిక్స్ అయిపోతాయి. సో ఇప్పుడు వాటర్ వేసేసాను వంకాయ ముక్కలు ములిగేదాకా. ఆ వాటర్ మరుగుతూ ఉండగా చక్కగా మనం ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలన్నమాట. మనం వేసిన వాటర్కు ఒక పావు వంతు బాగా తగ్గే విధంగా చూసుకొని ఇప్పుడు ఈ తామర గింజలు పూల్ మకానాస్ వేసేసుకుంటే ఇది చాలా ఈజీ అండ్ చాలా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఇవి. అప్పుడు కొంచెం మెత్తగా లేకుండా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. తినేటప్పుడు చాలా మంచిగా. ఇవి ఏంటంటే ఉన్న సైజు కంటే చిన్నవి అయిపోతాయి ఉడికిపోయిన తర్వాత. మనకి మిల్ మేకర్లు ఏంటంటే ఉన్న సైజు కంటే బాగా పెద్దవి అయిపోతాయి ఉడికిన తర్వాత. ఇది ఆపోజిట్ అనమాట. సో చక్కగా మసాలా అంతా కలిసే విధంగా చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ వేసుకుంటే ఈ వాటర్ అంతా కూడా బాగా దగ్గరికి ఉడికిపోయి వాటర్ అంతా లేకుండా ఉన్నప్పుడు మాత్రమే మనకి కర్రీ రెడీ అయినట్టు అనమాట. ఈ మసాలా అంతా పట్టే విధంగా చక్కగా మిక్స్ చేసేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి కర్రీ అయిపోతుంది, అన్నీ కట్ చేసిన వెజిటేబుల్స్ ఉంటే. ఇప్పుడు ఫైనల్గా నేను కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నా. మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే. ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఈవినింగ్ మనకి డిన్నర్లోకి చపాతీ తీసుకునే వాళ్ళకి కూడా చపాతీలోకి కర్రీ చాలా బాగుంటుంది. చూసారా, మొత్తం నీళ్ళన్నీ కూడా దగ్గరికి వచ్చేసాయి. మీకు ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. అడుగంటకుండా చూసుకుంటే మన నాన్ స్టిక్స్లో వండుకుంటే కర్రీ బాగా వస్తుందన్నమాట, అడుగంటకుండా ఉంటుంది. చక్కగా కర్రీ చూసారా ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్గా టెంప్టింగ్గా ఉందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే వంకాయలు అన్నీ వేసాం కదా. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది ఇదనమాట. సో ఈరోజు లక్షవారం పొద్దున్న, సారీ ఫ్రైడే పొద్దున్నే మాప్ పెట్టేసి మొత్తం ఫ్లోర్ అంతా ముగ్గులు పెట్టేసాను అనమాట. నాకు వచ్చిన ముగ్గులు నేను అప్పుడప్పుడు అలా పెడుతూ ఉంటాను. మూడు బాగుంటే మంచిగా పెడతాను. ముగ్గులు పెట్టేసిన తర్వాత చక్కగా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఎందుకంటే ఫ్రైడే కదా, అంతగా చేయకపోయినా ఏదో మనశ్శాంతి కోసం కొంచెం అలా చేసుకుంటే కొంచెం ఆ రోజు పాజిటివ్ ఫీలింగ్ కింద ఉంటుంది అనమాట. సో తలస్నానం చేసేసి వచ్చేసి జస్ట్ ఒక క్రీమ్ రాసి బొట్టు పెట్టి కుంకుమ ఒకటి పెట్టుకుంటాను అంతే. ఎక్కడికైనా వెళ్ళాలంటే కొంచెం లాక్మే ఫౌండేషన్ పెడతా. నేను ముందు రోజు ఫంక్షన్కి అని చెప్పేసి వెళ్ళాను, కానీ ఆ రోజు పువ్వులు తెచ్చుకుందాం అని మర్చిపోయాను. ఇంట్లోనే రోజు వీడియోస్లో చూస్తారు కదా ఆ ఫ్లవర్స్ చాలా బాగుంటాయి అన్నమాట. నేను అవే కోస్తున్నాను, ఎక్కువ కొయ్యాలనిపించలేదు, ఎందుకంటే చెట్టుకి చాలా అందంగా ఉంటాయి కదా పువ్వులన్నీను. సో అన్నీ కొయ్యకుండా కొన్ని మాత్రమే కోసి గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. దేవుళ్ళకి సరిపడగా కోసాను, అన్నీ కోసేయకుండా. సో ఇప్పుడైతే కొంచెం ప్రసాదం పెట్టేసి దేవుడికి పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఓన్లీ అగరబత్తి వెలిగించి, ఎందుకంటే ముందు రోజు ఫంక్షన్కి వెళ్ళడం వల్ల ఇత్తడి సామాన్లు ఏమీ కడగలేదు, అవి అలాగే ఉన్నాయి. సో మార్నింగే హరిబరి వంట అంతా కూడా అలా అయిపోయిందనమాట. సో ఇదండి random vlog, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.